హలో, సుట్టం అయిపోతే అటేనా? మూడు రోజులకు మురికి సుట్టం అవుతారు ఇక రా.
ఏ రానితలేరు, ఏం చేయాలి?
మీది చూడనే ఉండరాదు అంటారు. నువ్వు పోయిన రోజు ఏం కూర వండిర్రు?
చికెన్ అండిర్రు.
మరి నిన్నేం కూర వండిర్రు?
కోడిగుడ్లు అండిర్రు.
ఇయ్యాలేం కూర వండుతారు?
పప్పుచారు చేస్తారు.
ఓ ఎడ్డి మోకందానా, రేపు ఉంటే ఎల్లిపాయకారం ఎత్తారు ఇక రా. హలో, బట్టలు తీసుకున్నావా?
ఆ తీసుకున్నా. సద్దులకో చీర తీసుకున్నా, దసరాకో చీర తీసుకున్నా, పిల్లలకు కూడా తీసుకున్నా, అట్నే నీకు కూడా తీసుకున్నా.
నాకు మంచి కలర్లా తీసుకో.
నాకు నచ్చిన కలర్ తీసుకున్నా, నల్ల ప్యాంటు తెల్లంగి.
ఎప్పుడు నీకు నచ్చిన కలరేనా? కనీసం లోపడేసుకున్న డ్రైయర్ అన్నా నాకు నచ్చిన కలర్ తీసుకో.
ఏమో నీకెన్నిసార్లు చెప్పాలి ఫోన్ చూస్తూ వంట చేయొద్దని?
ఏ
ఏ ఏంటి, రసంలో ఉప్పు లేదు, కారం లేదు, చింతపండు లేదు.
మీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నం తినేటప్పుడు ఫోన్ చూడొద్దని? రసం అనుకుని నీళ్ళు వేసుకుని తినేస్తున్నారు.
ఏంటి, మనకి చాలా అప్పులున్నాయి కదా, నేను మీలో ఎవరు కోటీశ్వరుడికి వెళ్దాం అనుకుంటున్నాను.
దేనికి?
నేను చాలా తెలివైన దాన్ని కదండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ టకటకా సమాధానం చెప్పి కోటి రూపాయలు తెచ్చేస్తాను.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి టకా టకా సమాధానం చెప్తావా?
నేను చాలా తెలివైన దాన్నండి, మీరేం అడిగినా చెప్పేస్తాను.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటుంది కదా, దాని అర్థం ఏంటి?
<laughs> మీకు అది కూడా తెలీదా? నిలువుగా ఉన్నది డాక్టర్, అడ్డగా ఉన్నది పేషెంట్.
నిమిషాన్ని మేడం మేడం నేను డాక్టర్ అండి, ఒక్క నిమిషం. మీకు మోకాల్చి పెరిగిందండి. మేడం మేడం ఆగండి, మీకు పిక్క పట్టేసిందండి.
ఒరే ఎదవా, చెప్పదగిపోయింది రా ఎదవా.
ఏంటి అలా నవ్వుతున్నావు?
మన వీధి చివరన కాయగూరల వెంకట్రావు ఉన్నాడు కదండి,
ఎప్పుడు పుచ్చిపోయిన అమ్ముతుంటాడు ఆడా? ఏమైంది?
ఆడిని ఈ రోజు నేను యదవని చేసేసాను.
అవునా, ఎలాగా?
ఆడి దగ్గర వంద రూపాయలు కాయగూరలు కొని ఆడి ముందు చెత్త కుండీలో పంపేశాను.
తలకి ఏం వాడతారు? నిగనిగలాడుతుంది, ఏం పెడుతున్నారు?
నాలుగు పక్క పెన్నీసులు పెడుతున్నాను, నువ్వు కూడా పెట్టుకో.
ఈ ఎండ టెన్షన్కి, ఈ ఆఫీస్లో పనికి నాకు బెజారు చిరాకు రెండు వచ్చేస్తున్నాయి.
మీరేం ఫీల్ అవ్వకండి, మీ చిరాకు మీ బేజారు పోవడానికి నేను మంచి డిష్ తయారు చేశాను.
అవునా, ఏటుండవు?
నవరత్న ఆయిల్ వేసి మంచి పకోడీలు వండాను.
ఫైనల్ క్వశ్చన్, మీరు గొప్ప, బిల్ గేట్స్ గొప్ప?
మేమే గొప్ప.
మేమే గొప్ప. అది ఎలాగా?
బిల్ గేట్స్ వాడే బాత్రూమ్ మా అయితే పది లక్షలు ఉంటుంది, పదిహేను లక్షలు ఉంటుంది. మేము చెంబులో నీళ్లు తీసుకెళ్లే పొలం కోటి రూపాయలు.